మాకు తిండి సక్కగుంటలేదు, మమ్ముల టీచర్లు అరిగోసలు పెడుతున్నారని నిన్న రోడ్డునెక్కిండ్రు కదా గురుకుల విద్యార్థులు. గాళ్ళ తిప్పలేందో అరుసుకుందామని రంగారెడ్డి జిల్లా పాలమాకుల గురుకుల పాఠశాలకు పోయిండు మాజీ మంత్రి HARISH RAO sir. ఎంబట సబిత మేడం కూడా ఉన్నది. ఇక విద్యార్థులు గీ తిరగ గోసలు చెప్పుకున్నారు.
ఒక్కొక్కరు చెప్పండి నాన్న, ఒక్కొక్కరు చెప్పండి.
ఆ.
అన్నంలో పురుగులు వస్తాయి సార్.
అన్నంలో పురుగులు వస్తాయా? రోజు వస్తాయా?
రోజు రోజు వస్తాయి సార్.
మీరు పురుగులు వచ్చినాయని అడిగితే ఏమంటారు?
తీసేయండి.
కాదమ్మా, రోజు కోడిగుడ్డు ఇవ్వాలా, ఇస్తున్నారా? రో
అస్సలు లేదు సార్.
మళ్ళా వాళ్ళకేమో జొన్న రొట్టెలు, మాకేమో ఏం లేదు మేడం, వాళ్ళే చేసుకొని తింటారు.
నైట్ టైం మొత్తం జొన్న రొట్టెలు చపాతీలు మేడం. వాళ్ళకి ఏ స్టడీ టీచర్ ఉంటే ఆ టీచర్ వాళ్ళకి.
మొన్న ఇష్టం మేడం మేడం సన్న బియ్యం అన్నము, మళ్ళా బెండకాయ ఫ్రై సార్.
ఆగా.
ఇన్నరా పిల్లలకు పురుగులన్నం నీళ్ల సాంబార్లు పెట్టి మేడంలేమో సన్న బియ్యం జొన్న రొట్టెలు కమ్మగా కూరలు ఫ్రై చేపించుకుంటున్నారట. యా గురుకుల విద్యార్థుల బాధలన్నీ ఇన్న HARISH RAO sir గీ తీరుగా మాట్లాడుకొచ్చిండు.
అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు నాకు అర్థం కాదు. విద్యాశాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది, సోషల్ వెల్ఫేర్ కూడా ఇలా ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది. ఇవాళ మీరే మంత్రి దీనికి, మీ శాఖలోనే ఈ రకంగా జరుగుతుంటే you are a failure chief minister, you are fail to take care of the schools and residential schools. నువ్వు పూర్తిగా విఫలమైపోయినావు. నువ్వు మాటలు కాదు, యాక్షన్స్ కావాలి. పిల్లల గురించి ఆలోచన చేయి. ఎంతసేపు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఎట్లా గుంజుకుందాం, ప్రతిపక్షాల గొంతు ఎట్లా నొక్కుదాం, ప్రతిపక్షాలను ఎట్లా ఇబ్బంది పెడదామని ఆలోచన చేస్తున్నావు. పాలన వదిలిపెట్టినావు, నేల విడిచి సాము చేస్తున్నావు. నువ్వు నువ్వు చేయాల్సిన పని గా పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టు, పిల్లలకు చక్కగా చదువు చెప్పే పని చేయి నువ్వు.